అందరికీ హాయ్. ఈరోజు బనానా ప్యాన్ కేక్ తయారు చేసుకుందాం. ముందుగా బాగా పండిన 2 అరటి పండ్లను తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండో అరటి పండుని కూడా అదే విధంగా కోసుకోవాలి. వేసవి కాలంలో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక స్నాక్స్ అడిగినప్పుడు ఇలా బనానా ప్యాన్ కేక్ చేసి పెట్టొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బనానా కాబట్టి పిల్లలకు కూడా బలమే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చక్కెర వేసుకున్న, ఆ క్లిప్ మిస్ అయ్యింది. అక్కడ కనిపించే గిన్నెతోనే ఒక గిన్నె చక్కెర తీసుకున్నా. దీనిని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అయిన తర్వాత ఒక గిన్నెలోకి పోసుకోవాలి. మనము నీళ్ళు ఏమీ పోయకుండానే బనానాతో ఇలా మంచిగా వస్తుంది. ఇందులోకి ఒక చెంచా ఎసెన్సీ వేసుకోవాలి, అంటే 5-6 చుక్కలు ఎసెన్సీ వేసుకోవాలి. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. 2 చెంచాల నూనెను కూడా వేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండి తీసుకున్న. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చక్కెర తీసుకున్న కప్పుతోనే పాలు కూడా తీసుకోవాలి. పాలను ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి పోయడం వలన పిండి లూజ్ అవుతుంది, అందుకోసం చూసి పోసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. పిండిలో ఉన్న ఉండలు ఏవీ లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు పాలు సరిపోయినాయి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. పెంక వేడైన తర్వాత మనకి కావాల్సిన సైజులో ప్యాన్ కేక్లను వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గరిటె వేసుకుంటున్నా. ఈ సైజులో అయితే ప్యాన్ కేక్లు చాలా బాగుంటాయి. నెరీ పలసగైనా బాగోవు. స్టవ్ని చిన్న మంట మీద ఉంచుకొనే ఇవి కాల్చుకోవాలి. పెద్దగా పెడితే త్వరగా మాడిపోతాయి. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మాత్రం ఇంకో సైడు తిప్పుకోవాలి. చక్కగా కాలుంది. మరొక సైడు ఇలా చెంచాతో ఒత్తుకోవడం వలన ఈవెన్గా కాలుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. మరొకటి చూపిస్తున్నా. ఒక చెంచా అయితే సరిపోతుంది. ఇది కూడా అదే విధంగా కాల్చుకోవాలి. ఇట్లా బబుల్స్ వచ్చినాయి. చుట్టూ అనుకుంటూ తీసుకోవడం వలన త్వరగా వస్తుంది. ఇప్పుడు దీనిని మరొక సైడు తిప్పుకోవాలి. అన్ని ప్యాన్ కేక్లను ఈ విధంగానే చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన చాక్లెట్ సిరప్ చేసుకుంటే బాగుంటుంది. ఆ చాక్లెట్ సిరప్ను కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒక చాక్లెట్ని తీసుకొని దాంట్లో కొద్దిగా పాలు పోసుకొని కరిగించుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని స్టవ్ మీద వేడి చేసుకున్న తర్వాత చాక్లెట్ వేసిన గిన్నెను ఆ ఆవిరితో కరిగించుకోవాలి. ఇక్కడ ప్యాన్ కేక్లు అన్నీ తయారైనవి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని చాక్లెట్ సిరప్ వేసుకొని ఇక్కడ నాకు 7-8 ప్యాన్ కేక్లు వచ్చినాయి నేను తీసుకున్న పిండికి. వీటిపైన మనం చేసి పెట్టుకున్న చాక్లెట్ సిరప్ని వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన చాక్లెట్ సిరపే, కొన్ని పాలు వేసి చేసిన ఎంతో రుచికరమైన ప్యాన్ కేక్లు తయారైనవి. చాక్లెట్ సిరప్తో చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.